హరి ఓం, హలో. సుప్రభాతం, శుభోదయం. సుప్రభాతం, శుభోదయం. నమస్కారః, నమస్కారం. నమస్కారః, నమస్కారం. నమస్తే, నమస్తే. శుభరాత్రి, శుభరాత్రి. ధన్యవాదః, ధన్యవాదం. ధన్యవాదః, ధన్యవాదం. స్వాగతం, స్వాగతం. క్షమ్యతాం, క్షమించండి. క్షమ్యతాం, క్షమించండి. చింతా మాస్తు, పర్వాలేదు. చింతా మాస్తు, పర్వాలేదు. కృపయా, దయచేసి. కృపయా, దయచేసి. పునః మిలామః, మళ్ళీ కలుద్దాం. పునః మిలామః, మళ్ళీ కలుద్దాం. అస్తు, అలాగే. అస్తు, అలాగే. శ్రీమాన్, అయ్యా. మాన్యే ఆర్యే, అమ్మా. మాన్యే లేక ఆర్యే, అమ్మ. సాధు సాధు. సమీచీనం, బాగుంది. సమీచీనం, బాగుంది. మేళనం, ఒకరినొకరు కలిసినప్పుడు. భవతః నామ కిం? భవతః నామ కిం? నీ పేరు ఏమి? నీ పేరేమి? భవత్యాః నామ కిం? నీ పేరేమి? స్త్రీలింగంలో భవత్యాః నామ కిం అంటాము. పురుషలింగములో భవతః నామ కిం? నీ పేరేమి? మీ పేరేమి? మమ నామ తిరుపతి. మమ నామ తిరుపతి. నా పేరు తిరుపతి.